మనం జొన్నలగడ్డ షిరిడి సాయిబాబా మందిరం ప్రతిష్ఠ చేసుకుని రేపు మే పద్దెనిమిదో తారీఖుకి ఇరవై నాలుగు వసంతాలు పూర్తి చేసుకోబోతున్నాము. అలాగే ఆ రోజు నుంచి కూడా మన మందిరంలో కానీ క్రితం రెండు వేల ఒకటిలో ప్రతిష్ఠ జరిగిన కాడి నుంచి మన శేషబాబు గారే, మన ఈ పూజారి గారే ఏకైక పూజారి చేసుకుంటా బాబాకి సేవలు చేసుకుంటా అక్కడ నిజ స్వరూపంలో బాబా ఉన్నప్పుడు, ఆయన జీవించున్నప్పుడు మహల్సాపతి ఎంత భక్తితో చేశాడో పూజారిగా, అదేవిధంగా మన గుడిలో కూడా శేషబాబు గారు అలా చేసుకుంటూ వస్తున్నారు ఇరవై నాలుగు వేల బట్టి కూడా. అలాగే ఆయన ఉద్దేశం ఒకటే, బ్రహ్మముహూర్తంలో బాబా వారికి అన్ని జరిగిపోవాలి, జరగాలి, అభిషేకాలు కానీ పూజలు కానీ ఏదైనా బ్రహ్మముహూర్తంలో జరగాలి అనే సంకల్పంతో ఈ ఇరవై నాలుగేళ్ల బట్టి కూడా చేసుకుంటూ వస్తున్నారు. అలాగనే ఆ బాబావారు కూడా భక్తుల కోరికలు నెరవేరుస్తా. అంటే ఇక్కడ ధుని ధుని గురించి మనం ఎందుకు చెప్తున్నామంటే, ఆ రోజు బాబావారు షిరిడీలో ద్వారకామాయిలో అగ్నిహోత్రి ఎప్పుడైతే వెలిగించారో, ఏదైతే వెలిగించారో అగ్నిహోత్రి, అదే అగ్నిహోత్రి నుంచి కూడా మనం ఈ అగ్ని తీసుకురావడం జరిగింది. ఈ అక్కడ అగ్ని తీసుకొచ్చి ఇక్కడ వెలిగించుకొని మనం ఈ ఇరవై నాలుగేళ్ల బట్టి కూడా ఆ ధునిని ఆరిపోకుండా చేసుకుంటా, వెలిగించుకుంటా, నవధాన్యాలు కానీ పీచు కొబ్బరికాయలు కానీ వేసుకుంటా భక్తులతో భక్తుల సహాయంతో చేసుకుంటా రావడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మంది చెప్తున్నారు, ఈ ధుని ఈ ధునిలో విభూతి మేము ధరిస్తూ ఉంటే మాకు కొద్దిగా ఆరోగ్యం బాగుంటుందండి, అలాగనే మాకు అన్ని మంచిగా జరుగుతుంది అని కూడా చాలా మంది చెప్తున్నారు. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆ ధుని అలాగే వెలుగుతా భక్తుల కోరికలు తీరుస్తా ఆ బాబా గారి దయతోటి భక్తుల కోరికలు కూడా తీరుతా ఉంది. అదేవిధంగా రెండు వేల ఒకటిలో ఈ మందిరంలో అన్నదానం స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఒకటి ఆ రోజు ఒక ఇరవై వేల మందికి భోజనాలు జరుగుతాయి. అలాగే ప్రతి గురు పౌర్ణమి కూడా ఒక ఐదు వేల మందికి భోజనాలు జరుగుతాయి. అది కాక ప్రతి వారం కూడా అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది ఇరవై నాలుగేళ్ల బట్టి కూడా. ఈ అన్నదాన కార్యక్రమానికి భక్తులు కూడా చాలా సహాయం సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరుగుతుంది. అలాగే వారి మీద ఆ బాబా వారి ఆశీస్సులు కూడా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే రేపు మే పద్దెనిమిదో తారీఖు ఈ అన్నదాన కార్యక్రమానికి ఎవరైనా దాతలు ఏదో ఒక ఐటమ్ పెరుగన్నో లేకపోతే ఇస్సాకులను లేకపోతే ఏదైనా సరుకులు కానీ పరమాణం చేపిస్తాం, ఆ దానికి కానీ బియ్యం కానీ ఏదైనా ఎవరైనా మీ సహాయం అందదలుచుకుంటే అందించదలుచుకుంటే మాకు ముందుగా చెప్తే అవి రాసుకుంటామండి. అలాగే ఒక గురువారమే మనం బాబాని సేవించాలి, బాబా పూజ చేయాలి అనేది కాకుండా ప్రతిరోజు కూడా ఆ బాబా వారి పూజ కానీ
మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా.
విడిగా తెలియజేస్తున్నారు.
పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ, పారాయణతో సకల జనులకి భారాలను తొలగించే గాథ, సిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. ఖురాను బైబిలు గీత ఒకటని కులమత భేదం వద్దని, గాలి వాననొక క్షణమున ఆపే ఉడికే అన్నము చేతితో కలిపే, రాతి గుండెలను గుడులను చేసే నీటి దీపములు వెలిగి, పచ్చి కుండలో నీటిని తెచ్చి పూల మొక్కలకు పోసి, నిండి వనమును పెంచి మధ్యలో అఖండ జ్యోతిని వెలిగించే.
ఇంకా ఏంటంటే మనం మన దేవస్థానం నుంచి బాబావారి జోలె, అలాగే బాబావారి చిత్రపటం, ఆయన విభూతి, అష్టోత్తర శత శతనామావళి అనేది ఇవ్వడం జరుగుతుంది. అది బాబావారి చిత్రపటం ఇవ్వడం జరుగుతుంది. ఇందులోనే విభూది, అలాగే అష్టోత్తర బాబావారి అష్టోత్తర శతనామావళి పేపర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది తీసుకెళ్ళి మీ పూజా మందిరంలో మీరు డైలీ పూజ చేసుకుంటారు కాబట్టి ఈ జోలె జోలె ఉంచుకొని దీపారా బాబా విభూతి ధరించి దీపారాధన చేసుకున్న తర్వాత అష్టోత్తర శతనామావళి చదివితే చదవగలిగితే చదవండి, చదువు వచ్చిన వాళ్ళైతే అష్టోత్తర శతనామావళి చేయండి. లేదు మాకు రాదండి, మాకు చదువు రాదు అని అంటే ఓం సాయి శ్రీ సాయి అని ఒక పదకొండు సార్లు ఆయన నామస్మరణ చేసుకుని, అలాగే అందులో మూడు గుప్పిళ్ళ బియ్యం, ఒక పదకొండు రూపాయలు దక్షిణ, పదకొండు రూపాయలు ఆ పైన ఎంతైనా ఇవ్వచ్చు. నలభై ఒక్క రోజుల పాటు మీరు చేసుకోవచ్చండి. ఈ నలభై ఒక్క రోజుల్లో మీకేదైనా ఆటంకం కానీ అడ్డం కానీ శోధకాలు కానీ ఏదైనా చేయలేనప్పుడు ఎక్కడి దాకా అయితే చేస్తారో అక్కడి నుంచి మీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి చేసుకోవచ్చు. అందులో మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలా అనేది ఏం సందేహం వద్దు. అలాగే దీక్ష అన్నారు, ఏదైనా నియమాలు నిష్టలు ఉన్నాయా అంటే ఏమి లేవు. మీరు డైలీ ఎలాగైతే పూజ చేసుకుంటారో అలా చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇందులో మాంసాహారం ముట్టుకోకూడదు, లేకపోతే కింద పడుకోవాలి, లేకపోతే తలస్నానం చేయాలి, అలాంటివి ఏమి ఉండదండి. మీరు డైలీ ఎలాగైతే పూజ చేసుకుంటారో అలాగే చేసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మీకు నలభై ఒక్క రోజులు అవుతున్నాయా లేదా అనేది కొంతమందికి డౌట్ ఉండొచ్చు.
మేము ఇచ్చే పేపర్ మీద వెనక నెంబర్లు వేసుకోండి. కాకపోతే నెంబర్లు వేసుకుని నలభై ఒక్క నెంబర్లు వేసుకుని రోజుకు ఒక నెంబర్ కొట్టేసుకోండి. మీకు గుర్తుండటం కోసం చెప్తున్నాను. చాలా మంది మేము ఎప్పుడు తీసుకున్నామండి, ఆ డేట్ చెప్పండి అని అడుగుతున్నారు. ఉంటే ఓకే, లేదంటే మీరు నెంబర్లు వేసుకుంటే మేము ఇచ్చే పేపర్ మీద మీకే గుర్తుండదు. ఒక పదిహేను రోజులు అయిన తర్వాత మీకు ఏదైనా ఇబ్బంది ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఆగితే మళ్ళీ ఇరవై ఒకటి నెంబర్ కొట్టేసుకుంటే అక్కడి నుంచి కంటిన్యూషన్ చేసుకోవచ్చు. అలాగే ఆ మనస్ఫూర్తిగా మనసు పెట్టి చేసుకోండి. ఆ బాబావారి సంకల్పం, ఆ బాబావారు మీ కోరికల్ని తీరుస్తారు తీరుస్తారు. ఈ సంకల్ప దీక్ష చేసేటప్పుడు ఖచ్చితంగా మీ కోరికలు బాబావారికి చెప్పండి. మీకు ఏదన్నా పెళ్ళిళ్ళు కానీ, లేదా పిల్లలు అమెరికా పోవడం కానీ, లేదంటే ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా అలాంటి ఏవైనా బాబావారికి విన్నవించుకొని బాబావారికి చెప్పుకొని ఆ సంకల్ప దీక్ష అనేది చేసుకోండి. నలభై ఒక్క రోజుల పాటు చేసుకొని తర్వాత తర్వాత వచ్చే గురువారం మన బాబా గుడిలో దేవుడి ముందు సమర్పిస్తే అవి అన్నదానానికి వాడతామండి. ఇది తప్పకుండా ఈ ఈ దీక్ష ప్రతి ఒక్కళ్ళు చేయండి. మంచి ఫలితం ఉంది. చాలా మంది చేస్తున్నారు కూడా, మంచి ఫలితాలు జరుగుతాయి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్.